Nellore నగరంలోని స్థానిక మూలాపేట అలంకార్ సెంటర్ నందు 40వ డివిజన్ BJP ఇన్ఛార్జ్ చిరువేల చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న పక్షోత్సవాలలో భాగంగా నేడు నోవా బ్లడ్ బ్యాంక్ సహకారంతో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. అదేవిధంగా భారతదేశానికి చెందిన ప్రముఖ విద్యావేత్త శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు కుమార్తె దీపా వెంకట్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సురేందర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, మిడతల రమేష్, కందికట్ల రాజేశ్వరి, వీర రాఘవులు, పద్మ, నారాయణ సింగ్, నెల్లూరు నగరానికి చెందిన బీజేపీ మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సాధిద్దాం సాధిద్దాం దీనదయాళ్ ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం దీనదయాళ్ ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం దీనదయాళ్ ఆశయాలను. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా.
నెల్లూరులో మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా నెల్లూరు మూలపేటలోని అలంకార్ సెంటర్లో నిర్వహిస్తున్న ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. బీజేపీ నెల్లూరు జిల్లా శాఖ వారు మరియు నోవా మండల శాఖ, ఇక్కడ మూలపేట మండల శాఖ వారు మరియు నోవా బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారం నిర్వహిస్తున్న ఈ బ్లడ్ బ్యాంక్ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొనడం, అలాగే స్వర్ణ భారత్ ట్రస్ట్ నిర్వహిస్తున్న వైద్య శిబిరాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మోడీ గారు ఇచ్చిన పిలుపు ఏంటంటే ఆయన జన్మదినోత్సవాన్ని ఆయన వ్యక్తిగతంగా జరుపుకోకుండా సేవా దినోత్సవంగా జరుపుకుని సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు అందరికీ ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు నిర్వహించమని ఆయన పిలుపునిచ్చారు. అలాగే ఆయన ఇచ్చిన ఇంకొక పిలుపు ఏంటంటే, మన స్వదేశీ ఉత్పత్తుల్ని ప్రోత్సహించి ఎంత వీలైతే అంతవరకు అందరూ కూడా కొంత ఆలోచన దేశం కోసం చేసి ముందుండి మన దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళమని, దానిలో ముందుండే కార్యకర్తలుగా BJP వారు ముందుండటం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలుపుకుంటూ చాలా విరివిగా అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రతి దగ్గర కూడా ప్రతి ఒక్క కార్యకర్త చాలా ఉత్సాహంగా పాల్గొంటూ స్వలాభం కొంత మానుకుని దేశం కోసం, ధర్మం కోసం, పార్టీ కోసం, సంస్థ కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుకుంటూ.
పెద్ద ఎత్తున ఆయన చిత్రపటాలను ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా కూడా నివాళులు అర్పిస్తూ ఆ మహనీయుని తలస్తున్నారు. ఏదైతే దీన్ దయాళ్జీ రచించిన ఏకాత్మత మానవతావాదం, చిట్ట చివరి పేదవాడి అభివృద్ధి, దాని ద్వారానే దేశం అభివృద్ధి చెందొద్దని ఆయన చెప్పిన ఏ సిద్ధాంతం అయితే ఉందో ఆ సిద్ధాంతం ఈరోజు భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా నిలబెడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఆయన రచించిన ఏకాత్మత మానవతావాదం ఆధారంగానే ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశంలో పేద ప్రజలకు సంబంధించి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని ఆ సంక్షేమ కార్యక్రమాల్లో ఇప్పటికే కోట్లాది మంది ప్రజలు పేదరికం నుంచి బయటకు వచ్చారు. భారతదేశం ఆర్థిక వ్యవస్థ కూడా మెరుగుపడి ఈరోజు ప్రపంచంలో 5వ ఆర్థిక శక్తిగా అవతరించి ఈరోజు 4కి వచ్చింది. మరి 3వ స్థానానికి కూడా అతి త్వరలో చేరువవుతూ ప్రథమ స్థానానికి భారతదేశం 2047 నాటికి వస్తుందని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తున్న దాంట్లో మనందరం కూడా భాగస్వాములై నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా 17 నుంచి అక్టోబర్ 2 దాకా జరిగే ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మూలపేట అలంకార్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరంలో దీపా వెంకట్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సో సేవా కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా మమేకం కావాలని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సేవే లక్ష్యంగా దేశంలో పనిచేస్తున్నాడు కాబట్టి దాంట్లో భాగంగానే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఆ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.